నమస్తే, నేను Vamsi. Welcome to News Chips. మతాన్ని కేంద్రంగా చేసుకుని పరిపాలిస్తే ఒక దేశం ఏ విధంగా దిగజారిపోతుంది అనే దానికి పాకిస్తానే నిదర్శనం. దీంతో పాటు పాకిస్తాన్ ప్రధాని కొంత కీలక వ్యాఖ్యలు చేశారు. సో కీలక వ్యాఖ్యలు అనే దానికన్నా దిగజారుడు వ్యాఖ్యలు అనాల్సి ఉంటుందేమో. డెబ్బై ఐదేళ్లలో మా పాకిస్తాన్ భిక్షాటనే చేసింది అని చెప్పి సాక్షాత్తు ఆ దేశ ప్రధాని వ్యాఖ్యలు చేయటం ఇప్పుడు ప్రపంచాన్ని విస్మయానికి గురి చేస్తుంది. అసలు ఎందుకు ఆ మాటలు మాట్లాడారు, అసలు పాకిస్తాన్లో ఏం జరుగుతుంది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మత ప్రాతిపదికన ఏర్పడిన దేశం పాకిస్తాన్ అనేది చాలామందికి తెలుసు. తొలి నుంచి అనుసరించిన మత ప్రేరిత విధానాల వల్ల పాకిస్తాన్ అన్ని రంగాల్లో వెనుకబడిపోయింది. ఇటీవల ఖతార్ పర్యటన నుంచి స్వదేశానికి తిరిగి వెళ్లిన పాకిస్తాన్ ప్రధాని షాబాజ్ షరీఫ్ తాము డెబ్బై ఐదేళ్లుగా భిక్షాటన చేస్తున్నట్లు ఆయనే కీలక వ్యాఖ్యలు చేశారు. మతాన్ని కేంద్రంగా చేసుకుని పరిపాలిస్తే ఏ విధంగా వెనకబడిపోతామనేది మా దేశాన్ని చూస్తే అర్థమవుతుందంటూ ఆయన కూడా వ్యాఖ్యలు చేయటం సంచలనాన్ని రేపుతోంది. ఇక పాకిస్తాన్ను ఒక రకంగా కొన్ని మూఢత్వాలు ముంచాయనే చెప్పాలి. పాకిస్తాన్ని పరిపాలించిన ఎవరైనా సరే దేశం ఏ విధంగా వెనకబడిపోతుంది అనే దాన్ని మీద దృష్టి సారించకుండా భారత్పై అక్కసును వెళ్ళగక్కుతూ వచ్చారు. ఇక తొలి నుంచి అనుసరించిన మత ప్రేరిత విధానాల వల్ల పాకిస్తాన్ అన్ని రంగాలలో వెనుకబడిపోయింది. కొన్ని దేశాలు మనం చూసుకుంటే, అంటే ఖతార్నే మనం చూసుకుంటే, కొన్ని ముస్లిం దేశాలు కూడా అందరితో సఖ్యంగా ఉండి పరమతాలను గౌరవిస్తూ ఆ దేశాలు అభివృద్ధి చెందుతూ ముందుకు సాగాయి. ఒక దేశం మరొక దేశం వాణిజ్యపరంగా కూడా సహాయ సహకారాలు చేసుకుంటూ ముందుకు సాగాయి. కానీ పాకిస్తాన్ మతం అనే జాడ్యంలో మా మగ్గిపోయింది. అక్కడ ప్రజలకు లేనిపోనివన్నీ నూరిపోసి పాకిస్తాన్ ఈ విధమైన పరిస్థితులకు దారితీసేలా వారంతటా వారే చేసుకున్నట్లు కూడా మనం చెప్పాల్సి ఉంటుంది. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్ర దేశంగా ఆవిర్భవించినప్పుడు పాకిస్తాన్కు వ్యవసాయమే ప్రధాన ఆదాయ వనరుగా ఉండేది. పాకిస్తాన్ భౌగోళికంగా భారత్ కంటే చిన్న దేశమే అయినప్పటికీ సమృద్ధ జలవనరులు, సారవంతమైన సాగు భూములకు నెలవు. పంజాబ్లో భూమి అయితే చాలా మంచి సారవంతమైన భూమి అని కూడా చెప్తుంటారు. ఆర్థిక స్థితులు అక్కడ మెరుగ్గా ఉండేవని కూడా అంటారు. అవిభక్త భారత్ విభజన నాటికి ఉన్న తొమ్మిది వందల ఇరవై ఒక్క ప్రధాన పరిశ్రమలలో కేవలం ముప్పై నాలుగు మాత్రమే పాక్కు దక్కాయి. అవి కూడా ప్రధానంగా బెంగాల్లోని జనపనార పరిశ్రమలు మాత్రమే దక్కాయి. పంతొమ్మిది వందల యాభైలో పాకిస్తాన్ తలసరి ఆదాయం పన్నెండు వందల పన్నెండు ఒక వెయ్యి రెండు వందల అరవై ఎనిమిది డాలర్లు. ఇది అప్పట్లో భారత్ తలసరి ఆదాయం కంటే దాదాపు రెండు రెట్లు అధికం. అయితే కశ్మీర్ను హస్తగతం చేసుకోవడమే పాక్ జాతీయ రాజకీయాల ప్రధాన లక్ష్యమైపోయింది. ఆ లక్ష్య సాధనకై భారత్కు వ్యతిరేకంగా యుద్ధాలకు తెగబడ్డారు. దేశాన్ని అత్యధిక కాలం ఏలిన సైనికాధికారులు ఇస్లామిక్ భావజాలంతో కశ్మీర్ను బూచిగా చూపే ప్రయత్నం చేశారు. విద్యా మౌలిక వసతుల అభివృద్ధిలోనే కాదు, అన్నింటా దేశ పురోగతి క్రమేణా కుంటుపడిపోయింది. దేశం పూర్తిగా దివాలా తీసి ఏ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలోకి పాకిస్తాన్ దిగజారిపోయింది. డెబ్బై ఐదేళ్లుగా బిచ్చం అడుక్కుంటున్నామన్న ప్రధానమంత్రి షాబాజ్ షరీఫ్ చేసిన వ్యాఖ్యలే దీనికి నిదర్శనం. ఇస్లాం అధికారిక మతమైన గల్ఫ్ దేశాలు వివేకంతో మతానికి పరిపాలనకు మధ్య స్పష్టమైన విభజన రేఖ గీయడం వలన అన్ని రంగాల్లో పురోగమిస్తున్నాయి. సామరస్యం, సహనశీలత భారత పుణ్యభూమిలో కనిపిస్తూ ఉంటుంది. ఇది ఒక పార్టీ లేదా ప్రభుత్వం చట్టం చేయడంతో వచ్చింది కాదు. వసుదైక కుటుంబంగా తరతరాలుగా అన్ని సమూహాలను మమేకం చేసుకుని ప్రగతిశీలంగా ముందుకు సాగుతుంది. అలాంటి మనం ఇప్పుడు ధార్మిక భావోద్వేగాలను మాత్రమే కేంద్రంగా చేసుకుని రాజకీయాలు నడపడం, పాలన చేయాలనుకోవడం నిస్సందేహంగా తిరోగమనం అనేది చెప్తూ ఉన్నారు. సో ఏది ఏమైనా భారత్లో కూడా ఒక రకంగా కొంత మతం అనేది వినపడుతూ ఉంది. ఇది ఖచ్చితమైన విధానం కాదు. ఎప్పుడైతే భారత్ ఇప్పుడు అనుసరిస్తున్న విధానాల కన్నా గతంలో అనుసరించిన విధానాలు ఏవైతే ఉన్నాయో ఆ విధానాలతోనే మన దేశం ఇంకా పురోగమించే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. సో ఏది ఏమైనా భారత్ భిన్నత్వంలో ఏకత్వం అనేది భారత్కు ఉంది. సో ఎవరు ఎన్ని రాజకీయ పార్టీలు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసి మత విద్వేషాలు రెచ్చగొట్టినా భారత్లో ప్రజలకు తెలుసు ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, దేశం కోసం అందరూ ఒక్కటవుతారు, ఎవరి మతాలను వారు గౌరవించుకుంటారు. ఖచ్చితంగా మత సామరస్యం అనేది దేశంలో పరిడవిల్లుతూనే ఉంటుంది. అభివృద్ధిలో కూడా దేశం ఇంకా రానున్న రోజుల్లో ప్రపంచ దేశాలకే ఆదర్శంగా నిలిచే రోజులైతే ఖచ్చితంగా కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా పాకిస్తాన్ ఏదైతే ఉందో, అంటే ఒక మతం అనే జాడ్యాన్ని ప్రజలపై రుద్దినప్పుడు అక్కడి పరిస్థితులు ఏ విధంగా దిగజారిపోతాయో కూడా మనకు పాకిస్తాన్ని చూసి మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. సో ఏది ఏమైనా దేశమైతే మనం అంటే ఇంత పరిస్థితుల్లో ఉన్నా కూడా పాకిస్తాన్కి సాయం చేసిన సందర్భాలు భారత్ ఎన్నోసార్లు సాయం చేసింది. పాకిస్తాన్కు ఎప్పుడూ చెప్తూ ఉంటుంది శాంతియుతంగా సమస్యలను చర్చల ద్వారా పరిష్కరించుకొని ఆ దేశం అభివృద్ధి చెందాలని భారత్ కోరుకుంటుంది అనడంలో కూడా ఎటువంటి సందేహము లేదు. ఇది ఇవాల్టి news chips. Please subscribe H M T V.